దర్శకుడు రాం గోపాల్ వర్మ తన మీద నమోదైనటువంటి కేసులకు సంబంధించి ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేయడంతో పాటు తన మీద నమోదైన కేసులో కొట్టివేయాలని చెప్పి క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేస్తే దాన్ని ఈరోజు హైకోర్టు విచారించింది. విచారించి ఒక కేసులో మధ్యంతర ఉత్తర్వులు ఇస్తూ మరో కేసులో ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ముందస్తు బెయిల్ పిటిషన్ కావాలి అన్న కేసులో రాం గోపాల్ వర్మకి ముందస్తు బెయిల్ అయితే ఇవ్వలేదు, కానీ విచారణను 9వ తేదీకి వాయిదా వేసి అప్పటి వరకు తన మీద ఎలాంటి చర్యలు తీసుకోకండి అని చెప్పి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన హైకోర్టు మరొక వైపు తన మీద నమోదైన కేసులను క్వాష్ చేయాలి అన్న పిటిషన్ మీద ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసి వాళ్ళ వివరణ ఇవ్వమని చెప్పారు. ఈ నెల 9వ తేదీలో ఇవ్వమని చెప్పారు. తదుపరి విచారణ 9వ తేదీకి వాయిదా వేశారు. సో ప్రభుత్వం ఇచ్చే వివరణ మీద, అంటే హైకోర్టు నోటీసులకు ప్రభుత్వం స్పందించే దాని మీద బేస్ అయి తనకు ముందస్తు బెయిల్ ఇస్తారా, తన మీద 4-5 ఎఫ్ఐఆర్లు ఒకే అంశం మీద దాఖలయ్యాయి కాబట్టి మిగిలిన ఎఫ్ఐఆర్లన్నీ కొట్టేసి ఒకే ఎఫ్ఐఆర్ ఉంచుతారా, లేకపోతే అవి క్వాష్ చేస్తారా, ఏం జరుగుతుంది అన్నది చూద్దాం. ఫస్ట్ ప్రభుత్వం ఏం వివరణ ఇస్తుంది అని మనం చూసాం. 4-5 రోజుల కిందటి వరకు అయితే రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ అని, ఏదో స్టార్ హీరో గెస్ట్ హౌస్లో ఉన్నారు అని, ఆ స్టార్ హీరో కూడా ఇబ్బందులు పడతారని, పారిపోతున్నాడని, ఫోన్ ఒక దగ్గర పెట్టి మరో దగ్గరికి పారిపోయినాడు అని, లుకౌట్ నోటీసులు జారీ చేయాలని రకరకాలుగా. చాలామందికి అర్థం కాని విషయం ఏంటి అంటే, ఆ పోస్టులు పెట్టారు సోషల్ మీడియాలో అంటే అవి ఒకసారి పబ్లిష్ అయిపోయాయంటే ఉంటాయి కదా డొమైన్లు, ఎక్కడికి వెళ్తాయి, వాటిని తారుమారు చేయడానికి ఏముండదు. అంటే సాక్ష్యాలు తారుమారు చేసే దగ్గర మాత్రమే కీలకంగా ఏమన్నా అరెస్ట్ల జోలికి వెళ్తారేమో. ఇప్పుడు అటువంటివి కూడా ఏమీ లేవు. అయినా కూడా అరెస్ట్ అని పారిపోతున్నాడని రకరకాలుగా వార్తలు ప్రసారం చేశారు. అఫ్కోర్స్ రామ్ గోపాల్ వర్మ కొన్ని మీడియా ఛానళ్లకు, యాంకర్లకు కూడా లీగల్ నోటీసులు సర్వ్ చేయబోతూ ఉన్నారు. అండ్ తన మీద కేసులు ఫైల్ చేసిన పోలీసుల మీద కూడా ప్రైవేట్ కేసులు పెట్టబోతున్నారు, దానికి సంబంధించిన పిటిషన్లు వేస్తూ ఉన్నారని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అండ్ ఈరోజేమో హైకోర్టు అరెస్ట్ కాకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన 9వ తేదీ వరకు క్వాష్ పిటిషన్ మీద ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసి వివరణ అడిగింది. మరి చూడాలి ఓవరాల్గా ఈ ఎపిసోడ్ మీద, ఆర్జీవీ ఎపిసోడ్ మీద ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అని.